ఆంధ్ర రాష్ట్రమే కాదు ఈ నవంబర్ ఫస్ట్ అనేది మన దేశంలో చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజు పదకొండు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి ఆంధ్రా కానీ కర్ణాటక కానీ కేరళ కానీ సౌత్లో మధ్యప్రదేశ్ పంజాబ్ పంజాబ్ పదేళ్ళ తర్వాత అయినా నవంబర్ ఒకటి నేను మన రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోయింది జనరల్ గా ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుగుతుంది మన రాష్ట్రానికి మాత్రం ఇప్పుడు ఏ రోజు మీరు అవతరించిందో అనేటువంటి ఒక సెలబ్రేషన్ ఏమీ లేదు ఇంతకుముందు చెప్పాను ఇది వార్షికోత్సవం కాదు సంవత్సరం ఈ పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని మన సమ్మతి లేకుండా వేరుగా పెట్టినా సరే దానికి సంబంధించి అప్పట్లో రెండు వేల పదమూడు పద్నాలుగులో ఒక వంద పైన వంద తొమ్మిది కరెక్ట్గా సుప్రీం సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యి ఇలా చేయడానికి పరమైనటువంటి రైట్ లేదు దీన్ని స్టే అయ్యింది ఇవాళ దురదృష్టవ శాత్తు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంపార్టెంట్ క్వశ్చన్ లోకి వచ్చిన తర్వాత పక్క పోయింది నేను మాత్రం ఆ పిటిషన్ కంటిన్యూ అవుతున్నాను మన రాజమండ్రి రెడ్డి చెందిన వల్లంకి రమేష్ అనే అడ్వకేట్ ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి సుప్రీంకోర్టులో యాక్టివ్గా ఉన్న అడ్వకేట్ కాబట్టి నేను ఎంతగా ఆపంగా వచ్చాను నేను ముందు పదిహేడులో రెండు వేల పద్దెనిమిదిలో పదహారు జూలై రెండు వేల పద్దెనిమిది నాడు చంద్రబాబు నాయుడు గారిని ఏపీ సెక్రటేరియట్ లో కలిసి కేసు అంతా వివరించి అండి ఏంటంటే మన కేసు ఎందుకు నేను పట్టుకుని వదలకు ఇందులో నేను చెప్పిందే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏ తీర్మానాలు చేశారో ఒక చెన్న ముక్కేశారు అసెంబ్లీ వాళ్ళు తీర్మానంలో ఎవరెవరు ఏ స్పీచ్లు ఇచ్చారో మొత్తం ఏ ఏ పార్టీ వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ ని కేవలం విడదీయడానికి వ్యతిరేకించడమే కాదు ఒకవేళ విడదీసినట్టయితే ఏం కావాలో కూడా పోరాడు ఎమ్మెల్యే రాజమండ్రి సూర్యప్రకాష్ రావు కూడా మాట్లాడారు అంత వర్పాటము అసెంబ్లీ ప్రొసీడింగ్స్ అసెంబ్లీ వారు ఇది రెండు వేల తీర్మానాలు గుర్తుందో లేదో డిఫెన్స్ ప్లేయర్ వచ్చి తీసుకెళ్ళింది తీర్మానాలు అని చెప్పి పేపర్ అన్నింటిలో రాశారు ఇవన్నీ మెంటనే పంపడానికి ఈ తీర్మానాల కట్టలన్నీ కూడా ఒక డిఫెన్స్ కి సంబంధించిన ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పంపించారు ఎందుకంటే అవన్నీ చూస్తే తప్ప పార్లమెంట్ లో పెట్టడానికి లేదు కట్లన్నీ ఉన్నాయో కూడా తెలియదు పార్లమెంట్కి వెళ్ళింది ఇదిగో పార్లమెంట్లో ఏం జరిగిందన్నది లోక్సభ ప్రొసీడింగ్స్ ఇది కూడా నేనేదో రాసుకున్నదో వెబ్సైట్ కాదు అఫీషియల్ డాక్యుమెంట్ పబ్లిష్పై లోక్సభ సెక్రటరీ ప్రతిరోజు ఇలాంటి బుక్ చేస్తారు జరిగిన ప్రతిదీ వాళ్ళు వేసాడు కూర్చున్నాడు తగ్గాడు అన్ని అలా కూర్చుని వాళ్ళ వాళ్ళందరూ నోట్ చేస్తుంటారు నోట్ చేసి ఆ రోజున పార్లమెంట్లో ఏం జరిగిందో పార్లమెంట్ అంటే లోక్సభ మొత్తం బుక్ ఇది రాజ్యసభలో ఏం జరిగిందో మొత్తం బుక్ రాజ్యసభలో ఏం జరిగిందో తప్ప సొంతంగా కొన్ని ఆర్థిక రికార్డులను ఏం మాట్లాడారో అదే కూడా మనం పట్టించుకోగల కేవలం అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ ఏం జరిగిందో ఈ రికార్డులన్నీ పట్టుకుని నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను పక్కనే భార్య కూడా ఉన్నాడు చిరుకూరు రామారావు గారు కూడా వచ్చాడు అంతా కలిసి చంద్రబాబు నాయుడు గారిని కూర్చుని నలభై ఐదు ఆరు సెక్రటరీస్ నిల్ చంద్ర గారు వచ్చాడు అందరం కూర్చుని నలభై ఐదు నిమిషాలు తగ్గించాడు మొత్తం అంతా విని అన్నీ చూసే నేను ఆ రోజు ఢిల్లీలోనే పక్కనే అద్వానీ ఉన్నాను మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అందులో కూర్చున్నాను మనసు మనసులో లేదు అందుకని నేను గమనించలేదు కానీ లోపల ఓటింగే జరగలేదా ఇది భారతదేశం పార్లమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఓటింగ్ జరగకుండా అయిపోయింది బిల్లు పాస్ అయిపోయింది ప్రకటించారు అది రికార్డ్ లో ఉంది ఇలా చెప్పిన తర్వాత వెంటనే ఆయన మీకు ఇంత ముందు కూడా చెప్తాను ఢిల్లీ పంపించి ఢిల్లీ వెళ్ళాడు మీరు అక్కడ వెంటనే మా సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెడుతున్నారు ఆ మీటింగ్లో మా ఎంపీతో చెప్పినప్పటికీ తెలుగుదేశం పార్టీకి బీజేపీకి చెడిపోయింది తిప్పుకుంటున్నాను ఢిల్లీ వెళ్ళాడు తర్వాత అవిశ్వాస నిర్మాణం వచ్చింది అవిశ్వాస నిర్మాణం ఈ ప్రసక్తి తీసుకురండి అన్నా అసలు అవిశ్వాస నిర్మాణం నోటీస్ ఇచ్చిన కేసీఆర్ నాని అని విజయవాడ గారు ఆయనతో మాట్లాడి ఆయన మొత్తం పంపించారు ఇది ఎత్తండి అని ఈ విషయంతో మొదలుపెట్టాను బాబు అంటే తప్పకుండా మొదలు అన్నాడు కానీ తర్వాత యాక్చువల్గా మొదలు పెట్టడం మార్చి గల్లా జయదేవ్ గారికి ఇచ్చారు దాంతో నేను అప్పటికీ లాస్ట్లో మళ్ళీ కొంచెం ఒక నిమిషం మాట్లాడండి ఎందుకు డ్రాప్ అయిపోయిందో వాళ్ళు ఫోర్గా వేస్తామన్నది డ్రాప్ అయిపోయింది పార్లమెంట్లో నోటీస్ ఇస్తాం దీని మీద చర్చ జరగాలన్నది డ్రాప్ అయిపోయింది తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాం పెట్టి అన్ని పార్టీలు వాడిని పిలిచాం దానికి పిలిస్తే రాజ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అంటే తెలుగుదేశం వచ్చేటువంటి ఏ మీటింగ్కి నేను రాను అన్న అలాగే సిపిఎం వాళ్ళు బీజేపీ వారు వచ్చే మీటింగ్కి మేము రాము అంటే ఆ రెండు పార్టీలు తప్ప మిగతా అన్ని పార్టీలు వచ్చాయి పవన్ కళ్యాణ్ గారు అయితే నేను పార్టీకి రాశాను మీ పార్టీ తరఫున ఎవరన్నా ప్రతినిధిని పంపించండి అని పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన వచ్చాడు అయినాపురం ఓటంలో చిన్న కాన్ఫరెన్స్ హాల్లో పెట్టాం ఊరికే పార్టీ తరఫున ఎవరో పంపుతారు పంపితే మాట్లాడదాం అని ఆయనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ముందు రోజు ఫోన్ చేసి నాదన్న మనోహర్ గారు చెప్పారు మా లీడర్ వచ్చేస్తున్నాడు మీటింగ్కి అనగానే అప్పటికప్పుడు కంగారుగా ఏంటి పోలీసులు చెప్తా చెప్పి ఎవరికీ తెలియదు అనుకో పవన్ కళ్యాణ్ వచ్చేస్తున్నట్టు కొంచెం జాగ్రత్త చూడండి అంటే అప్పుడు కొంచెం సెక్యూరిటీ ఇచ్చి తెలుసుకున్న జనం వచ్చి చిన్న మీటింగ్ అనుకున్న దాని ఇంపార్టెన్స్ బాగా పెరిగిపోయింది ఆయన రావడం ఆ రోజు ఆయన కూడా కూర్చుని వీడియో కూడా ఉంది మొత్తం నా పక్కనే కూర్చుని బుక్కులన్నీ చదివడాడు ఆ వేళ చలమేశ్వర గారిని పిలిచాం యాజ్ ఏ రిటైర్డ్ చీఫ్ రిటైర్డ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందాం ఆ రోజున ఈయన పార్టీ తరఫున పవన్ గారు వచ్చారు మాదాస్ గంగాధరం గారు ఐఏఎస్ చంద్రశేఖర్ గారు పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున సిపిఐ రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున బీజేపీ తరఫున ఐఏఎ గారు సత్యమూర్తి గారు తులసిరెడ్డి గారు కాంగ్రెస్ తరఫున అన్ని పార్టీలు అటెండ్ అయ్యాయి ఎక్సెప్ట్ సిపిఎం అండ్ వైసీపీ మనం ఇక్కడి నుంచి దేశాయ్ గారు వచ్చారు బాబీ ఉన్నాడు మన ఉమా ఉన్నాడు నాథ్ కూడా వచ్చాడు నాథ్ రెడ్డి చనిపోయాడు నాథ్ కూడా వచ్చండి దేవందరం మీటింగ్ అందరం కూర్చుని మీటింగు తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా దీన్ని మనం తెలంగాణ తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపేటం ఇది కాదు ఇంత అన్యాయం జరిగింది అన్నది అదే పార్లమెంట్ చెప్పాలి ఆంధ్రప్రదేశ్కి ఇంత అన్యాయం జరిగిన జరిగింది ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో జరగనట్టుగా ఓటీపీ కూడా పెట్టకుండా టీవీ టెలికాస్ట్ ఆపేసి మొత్తం చీకట్లో పెట్టి పాస్ అయిపోయిందని చెప్పేశాం అన్న మాట ఆడుతున్నాడు అనిపించాలి ఖచ్చితంగా ఆ వేళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది బీజేపీ గవర్నమెంట్ అపోజిషన్లో ఉంది ఇద్దరు కలిసింది ఈ మాట మాట మోడీ గారు చెప్తాడు అమిత్ షా గారు చెప్తాడు పాద్రాజు జరిగినంత అన్యాయం మేము ఏం చేయట్లేదు ఏ గొడవ కాంగ్రెస్ వాళ్ళు లేచేదాన్ని అయితే ఇమీడియట్ గా మోడీ గారు అంటాడు ఆ రోజు మర్చిపోకండి తీసుకెళ్ళి మొత్తం బయట పారేశారు తలుపులు మూసేశారు అలాంటి అన్యాయం ఎప్పుడైనా చేసావా అని వాడు మనకెందుకు వాయిస్ లేకుండా పోయింది మన వాడు అప్పుడు ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడతాయి కనీసం ఒక షార్ట్ డ్యూరేషన్ వచ్చిన జీరో అవర్ వన్షన్ ఎంత అన్యాయం ఏంటండి ఇంత చిన్న చూపు చూస్తే పోనీ ఎవరికి తెలియకుండా జరిగిపోయిందంటే రాష్ట్రం అంతా మూడు నాలుగు నెలలు అట్టుడికి పోయింది జూవై నుంచి ఆఫీసులు లేవు స్కూల్ లేవు ఇంత గొడవ జరిగిన తర్వాత చాలా సింపుల్గా తీసే అవసరం పాలిస్తే పారేసానికి ఎవిడెన్స్ దొరికినా మనం ప్రశ్నించలేకపోయినా నాకు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిలో అయితే డైరెక్ట్గా అభిషేక్ సింగ్ వచ్చి ఈ కేసు క్లోజ్ చేసేయండి నేను అనుకున్నాను తెలంగాణ తరపున వచ్చాడు ఏమనుకున్నాను నేను చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున వచ్చాడు వచ్చి కేసు క్లోజ్ చేసేయండి ఇందులో ఎందుకు పదే అప్పుడే ఎనిమిది ఏడు అప్పుడు ఎనిమిది ఏళ్ళు అయింది ఎనిమిది ఏళ్ళు అయిపోయింది రెండు రాష్ట్రాలు విడిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్త ఏంటి క్లోజ్ చేసేయండి అన్నాడు అంటే నేను గట్టిగా ఇదే క్లోజ్ చేయడం ఏంటి ఆర్టికల్ హండ్రెడ్ వేలెషను ఆర్టికల్ హండ్రెడ్ అంటే పిల్లలంత డెమోక్రసీ ఏంటి ఆర్టికల్ హండ్రెడ్ ఏదైనా అయినా సరే లో కానీ అసెంబ్లీలో కానీ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా ఏ విషయం తేలాలన్నా ఓటింగ్ పెట్టి ఆ ఓటింగ్ లో విద్యార్థులు వచ్చింది తీర్మానం చేయాలి అది ఆర్టికల్ హండ్రెడ్ ఆర్టికల్ హండ్రెడ్ తీసి పక్కన పెట్టేశారు పోటీ లేదు అడిగేవాడలేడు ఈ బాగా నేను అలా చెప్తూనే ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు అయితే అలా పూర్తిగా ధైమా వచ్చింది ఖచ్చితంగా ఈయన అపోజిషన్లో ఉండని రూలింగ్లో ఉండని వీళ్ళ పార్టీకి ఎన్ని సీట్లు రాని సీట్లు రాకపోని పవన్ కళ్యాణ్ అనేటువంటి మనిషి మాత్రం ఈ ఇష్యూలో ఖచ్చితంగా కన్విన్స్ అయ్యాడు కాబట్టి ఆయన నిలబడతాడు కానీ పంతొమ్మిది ఎలక్షన్లో ఆయన ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది వచ్చి అభిషేక్ సింగ్ వచ్చి ఎలా మాట్లాడాడు కానీ వెంటనే అభిషేక్ సింగ్ ఎలా అంటే నేను ఇక్కడే ఢిల్లీ నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏం జరుగుతోందో నీకు ఎలా తెలుసా అంటే ఆయన సవరించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి వెంటనే జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు నేను నా ఆదాన్ని సపోర్ట్ చేస్తూ ఎఫిడేవిట్ ఫైల్ చేశాను ఇవాళ పెండింగ్ లో ఉంది యా నేను ఇప్పుడు ఎక్కువ ఉన్నానంటే చంద్రబాబు నాయుడు గారు అయితే సరే ఇప్పుడు ఆయన బీజేపీతో స్నేహంగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం మాట్లాడకపోవచ్చు కానీ స్నేహంగా ఉన్నా దీంట్లో అభ్యంతరం ఏం లేదు ఎందుకంటే మనం బీజేపీలో లేకపోతే కాంగ్రెస్లో పార్టీ చేయట్లే మనం పార్టీ చేస్తున్నది పార్లమెంట్ పార్లమెంట్లో ఎలాంటి నిర్ణయాలు జరగచ్చా దీంట్లో మనం అడిగింది కూడా నేను తర్వాత నేను పెట్టిన ప్రేయర్ మార్చేయమడిగానే ఆంధ్ర తెలంగాణని కలపని నేను అడగట్లేదు జరిగింది తప్పు అని చెప్పండి ఇక ముందు ఎలా జరగకూడదని చెప్పండి ఇక ముందు ఎలా కూడా చెప్పండి అలా తప్పుడు పద్ధతిలో చేసినటువంటి తీర్మానాల ప్రకారం వచ్చినటువంటి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పండి అది చేయట్లేదు ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పండి అని ప్రేయర్ మార్చాం మార్చినప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అంటే యూనియన్ గవర్నమెంట్ ఢిల్లీ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎఫిడేవిట్ కూడా ఇలా అయిపోయి చూరో రోజులు వాళ్ళ తరఫున అడ్వకేట్ నేను ఎప్పుడో చేసా దీనికి ఎఫిడేవిట్ అంటే అంటే ఎక్కడుంది ఎక్కడుంది జడ్జీలు అబద్ధపడతారు ఎవరు అనుకుంటారు ఎక్కడుంది ఎఫిడేవిట్ ఎక్కడ ఫైస్ కూడా లేదు నీకు ఆలోచించడానికి మమ్మల్ని అడిగితే మాకు ఏమైనా లేదండి అక్కడ పోయిందానికి గవర్నమెంట్ నుంచి ఇలా మాట్లాడుతున్నాను అనుకోలే జరిగప్పుడు నాలుగు ఐదు ఏళ్ళైంది ఎందుకంటే దీంట్లో వేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఎఫిడేవిట్ లేదు జరిగింది తప్పు అది తప్ప పార్లమెంట్లో జరిగినంత పార్లమెంట్ మనం మనమే వచ్చి నా వాదన చెప్పలే నేను పార్లమెంట్ ఏం చెప్పిందో అదే చెప్పాను ఇవన్నీ కూడా దీని మీద స్పందిస్తానని ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారికి ఒక ఉత్తరం రాశాను రాసినప్పుడే ఆడ దాటిపోయింది వాళ్ళు అధికారంలోకి రాగానే రాశాను మన కందు దుర్గేష్కి చెప్పాను ఒకసారి దుర్గేసుకో కాపీ పెట్టాను చెప్పబోయాడు అయితే నాకేమి అక్కడి నుంచి సమాధానం కానీ